హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. మనకైతే దగ్గర దగ్గర అరవై తొమ్మిది వేల ఏడు వందల సబ్స్క్రైబర్ వరకు అయితే వచ్చారు. మనకి వీడియో అప్లోడ్ చేసే వరకు డెబ్బై వేల సబ్స్క్రైబర్స్ కూడా అవుతున్నారు. మనకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thank you. మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తారనే కోరుకుంటున్నా. మీరు ఇట్లా సపోర్ట్ చేస్తుంటే ఇంకా చాలా మనకు ఇంట్రెస్టింగ్గా యాక్టివ్గా మనకైతే వీడియో చేయాలనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి అయితే మనం ఈ క్యాంపర్ వ్యాన్ తోటి అయితే మనం ఆల్ ఓవర్ ఇండియా అయితే తిరగబోతున్నాం. ఆల్ ఓవర్ ఇండియాలో కూడా ఏమైనా టూరిస్ట్ ప్లేసులు అవి ఇవే కాకుండా మీకు ప్రతి ఒక్క కొత్త కొత్త ప్లేస్లోకి వెళ్ళి ఊర్లలోకి వెళ్ళి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఇప్పుడు తెలంగాణలో వచ్చేసి ఒక్కొక్క దగ్గర అంటే కొన్ని సైడ్లో ఒకలాగా ఉంటుంది లాంగ్వేజ్, మన దగ్గర కొన్ని ఒక కొన్ని సైడ్ ఒకలాగా ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ఒకలాగా ఉంటుంది లాంగ్వేజ్, వేరే సైడ్ పోతే స్లాంగ్ అనేది వేరుంటుంది. అయితే మనం ఈ కొత్త కొత్త స్టేట్లకు వేరే వేరే స్టేట్లలో పోకుండా అలా కొత్త కొత్త ప్లేసులు విలేజ్లలో పోకుండా వాళ్ళ ఫుడ్ ఎలా ఉంటుంది, వాళ్ళ తిండి, వాళ్ళ డ్రెస్ మెయింటెనెన్స్, వాళ్ళ పట్టింపులు, వాళ్ళ ఆచారాలు, వాళ్ళ పద్ధతులు ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. చాలా డీప్గా అంటే డీప్గా మనం ఏమైనా టూరిస్ట్ ప్లేస్లో చూపించకుండా మొత్తం లోకల్లోకి వెళ్ళి లోకల్లో కూడా డీప్గా వాళ్ళు ఏం చేస్తారు, ఏంది వాళ్ళ ఫుడ్, ఇది కూడా మొత్తం అయితే చూపించబోతున్నాం. అంటే చాలామంది కూడా travelling చేసిర్రు, చాలా ప్లేసెస్ చూపించారు, ఎక్స్ప్లోర్ చేసిర్రు. కానీ వాళ్ళకంటే కూడా నేను బెటర్ కంటెంట్ ఇంకా ఫన్ అడ్వెంచర్ ప్రతి ఒక్కరు కూడా నేను మీకు ఇస్తా. మీరు నాకు సపోర్ట్ చేయాలనే కోరుకుంటున్నా. ఎలా అంటే మనకు ఆ ఊర్లలో వెళ్ళిన తర్వాత కొంతమంది అక్కడనే క్యాంప్, ఆ ఊర్లలోనే camping చేయడం, అక్కడనే వండుకోవడం మొత్తం మీకు ఆల్రెడీ మన లాస్ట్ వీడియోలు చూస్తే చూ ఎవరైతే చూడలేదో ఒకసారి అయితే లాస్ట్ వీడియోలు కూడా చూడండి. చూసిన వాళ్ళకైతే తెలుసు మనకు ఆల్రెడీ స్టవ్ ఉంది, మన డ్రెస్ మొత్తం పండుకోవడం మొత్తం camping, మన క్యాంపర్ వ్యాన్ అయితే మొత్తం ఆల్రెడీ చూపించిన. ఇంకోళ్ళన్నా చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఒకసారి పోయి కూడా చూడండి. మొత్తం మనం ఈ వ్యాన్లోనే ఉంటూ camping చేస్తూ ప్రతి ఒక్క విలేజ్లలో పోయి వాళ్ళ పద్ధతులు కూడా చూపించుకుంటూ ప్రతి ఒక్కటి బెటర్గా డీప్గానైతే ఇద్దాం అనుకుంటున్నా. ఏ ఒక్క లొకేషన్ కూడా మిస్ కాదు, ప్రతి ఒక్క లొకేషన్కి అయితే వెళ్ళి ప్రతి ఒక్కటి కొంచెం టైం అయినా ఇంకొంచెం ఒకరోజు ఎక్కువైనా కూడా ప్రతి ఒక్క లొకేషన్ చూపించడానికి ట్రై చేస్తా. ప్ర ప్రతి ఒక్కటి కొత్తగానే ఉంటుంది. మీరు ఏ లొకేషన్ చెప్పినా అక్కడికి వెళ్తే ఆ లొకేషన్ చూపించమంటే ఆ లొకేషన్ కూడా మనం ప్రతి ఒక్కటైతే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఏది కూడా మిస్ కాదు. మన ఆల్ ఓవర్ ఇండియాలో ఏ ప్లేసెస్ అయితే ఏ ఉన్నాయో లొకేషన్స్, ఒక టూరిజం ప్లేస్ నుంచి మొదలు పెడితే అంటే చిన్న ఊర్లో నుంచి మొదలు పెడితే ఆ హై డిస్ట్రిక్ట్స్ కానీ సిటీస్ కానీ ఇంకేదన్నా చాలా పెద్ద పెద్ద ప్లేసెస్ ఏవి ఉన్నా కూడా మనమైతే చూపించబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా మనకు సపోర్ట్ చేయాలి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఫస్ట్ నేను ఏమనుకుంటున్నా అంటే సెవెన్ సిస్టర్స్కి అయితే వెళ్దాం అనుకుంటున్నా. అంటే మేఘాలయ, మణిపూర్, మిజోరం, త్రిపుర, ఇంకా అరుణాచల్ ప్రదే ప్రదేశ్, అస్సాము, ఇవి మనకు వచ్చేసి ఇవైతే ఫస్ట్ సెవెన్ సిస్టర్స్కు వెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అటు సైడ్ బాగా లొకేషన్ బాగుంటుంది, మొత్తం ఘాట్ సెక్షన్ అడ్వెంచరస్గా ఉంటుంది చాలా. మనకు ఇప్పుడు లారీలు కూడా హెవీ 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 లారీలు అనేవి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి ఎక్కడానికి. ఆ ఘాట్ సెక్షన్ అలా కొన్ని అయితే ట్రబుల్ కూడా ఇస్తూ ఉంటాయి బండ్లు. అవన్నీ కూడా ప్ర అంటే సెవెన్ సిస్టర్స్ అంటే సెవెన్ సిస్టర్స్కు ఫస్ట్ ఒకవేళ కాదనుకుంటే ladakh వేద్దాం అనుకుంటున్నాం ఫస్ట్. ఎందుకంటే ladakh వచ్చేసి ఇప్పుడైతేనే బాగుంటుందంట మనకు. ఎట్లా అంటే ఇప్పుడు ఈ సమ్మర్ దాటితే ఏమవుతుంది, వర్షాకాలం మళ్ళీ ప్లస్ వింటర్ మనకు చలికాలం, ఇలా కొద్దిగా మనకు బాగా మంచు పడడానికి అవకాశాలు ఉంటాయట. మనోళ్ళు అయితే చెప్పారు. కనుక్కుంటే ఇప్పుడు మనం ఇప్పుడు పోవడమే కొద్దిగా కరెక్ట్ అంట ladakh కి. ఎందుకంటే మళ్ళీ తర్వాత రోడ్డు బ్లాక్ అవ్వడం, రోడ్డు స్లైడ్ జారుతూ ఉంటాయంట, బాగా మంచు పడి ఆ మంచుకు బండ్లను కూడా ఓడియకుండా ఆపే అవకాశాలు ఉంటాయంట. అదంతా కూడా కొంచెం కనుక్కుంటే చెప్పారు. ladakh ఇప్పుడైతేనే పక్కా అన్నారు. మళ్ళీ ఒక మాట మనమైతే చూద్దాం. ఇంకో మాట ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నుంచి స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే ఫస్ట్ మన తెలుగు రాష్ట్రాలు కవర్ చేద్దాం అనే ఆలోచన కూడా ఉంది. సరే ఏదైంది అనేది ఇంకా క్లారిటీ అయితే లేదు, ఈ మూడైతే అనుకుంటున్నాం. సరే మీరు కూడా నాకు ఒక సజెషన్ అయితే ఒక కామెంట్ అయితే చేయండి, ఫస్ట్ ఎట్నుంచి వస్తే బాగుంటుంది అనేది మీరు కామెంట్ చేయండి. అది బాగుంటే మనం అట్నుంచి అట్నుంచి స్టార్ట్ చేద్దాం. ladakh అంటారా, ఇప్పుడు సమ్మర్ అయితే ladakh బాగుంటుంది అని అన్నారు. పోయి ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా ఏ ఇబ్బంది లేకుండా, కొంచెం స్నోఫాల్ అనేది కూడా తక్కువ ఉంటుందంట, బెటర్గా మనం చూడడానికి కూడా బెటర్గా ఉంటుందంట, అంత ఇబ్బంది ఏమి ఉండదంట చలి ఇట్లా. మరి అన్నీ అన్నీ అనుకూలంగా ఉంటే ladakh పోదామా, లేదంటే సెవెన్ సిస్టర్సా, లేదంటే ఆంధ్రప్రదేశ్, ఏదైతే ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా అలాగే మనం మొన్న గుజరాత్ యాక్చువల్గా గుజరాత్కు పోయి వస్తే రిటర్న్ వచ్చేసినాం కదా. నేను ఏమనుకున్నా అంటే మనం పోయిన మనం ఆ బండి మాడిఫికేషన్ చేసిన దగ్గర చుట్టుపక్కల ఒక దగ్గర దగ్గర ఒక ఆరు ఏడు ప్లేసెస్ ఉన్నాయి మంచిగా చూపించడానికి. అవి పోయి చూపిద్దాం అనుకున్నా. ఏంటిది మన pavagadh పోయినాం, pavagadh పోయి ఎక్స్ప్లోర్ చేసి రాగానే ఏమైంది, అర్జెంట్గా అనుకోకుండా వర్క్ అయితే ఒక పని ఉండడం వల్ల నాన్ స్టాప్ అయితే వచ్చేసినాం. ఆ నాన్ స్టాప్ వీడియో కూడా పోస్ట్ చేసిన, గుజరాత్ టు హోమ్ అని చెప్పి ట్వెల్వ్ ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ దాకా వచ్చేసినాం. ఆ వీడియో కూడా చూడకుండా చూడండి, నాన్ స్టాప్ ఎక్కడ కూడా ఆపకుండా నాన్ స్టాప్ కొట్టేసినాం. పని ఉండడం వల్ల వచ్చిన, లేకపోతే గుజరాత్ మొత్తం అక్కడ మనం పోయిన వడోదర దగ్గర ఏ చుట్టుపక్కల ఏ ఏ ప్లేసెస్ అయితే ఉన్నాయో ఆ ప్లేసెస్ మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాను నేను మీకు. స్టాచ్యూ ఆఫ్ యూనిటీ కూడా కొంచెం దగ్గరే, అక్కడి నుంచి మనం చేయించిన దగ్గర నుంచి వంద కిలోమీటర్స్ ఏమో. pavagadh వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ వచ్చింది, అది ఆల్రెడీ ఎక్స్ప్లోర్ చేసిన. ఇంకొచ్చేసి అక్కడ ప్యాలెస్లు ఇంకా అదొకటి అదొకటి ఉంది అని చెప్పారు, అవి కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నా. దగ్గర దగ్గర అక్కడనే ఒక పది ఉన్నాయి అన్నారు ప్లేసెస్, కానీ నాకు వీలు కాలే. వాళ్ళ అసలు వాళ్ళు వేసుకునే డ్రెస్సెస్, వాళ్ళ మెయింటెనెన్స్, వాళ్ళ ఫుడ్ కూడా అసలు వేరే వేరే ఉంది, అది కూడా చూపిద్దాం అనుకున్నా. కానీ కొంచెం అనుకోకుండా పని వల్ల రిటర్న్ అయితే రావడం జరిగింది. మళ్ళీ మనం గుజరాత్ పోకుండా అయితే ఉన్నాం. గుజరాత్ పోయినప్పుడు అవి కూడా కవర్ చేస్తా, ప్రతి ఒక్కటి కూడా డీప్గా.
ప్రతి ఒక్కటి డీప్గా ఉంటుంది. మనం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని అనుకుంటారు. మనం స్టేట్లో ఎట్టుంటుంది, వాళ్ళ తిండి ఏంది, ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్కటి, ఏ స్టేట్లో కూడా ఏ ఒక్క విలేజ్ కూడా నార్మల్గా ఏ ఎక్కడెక్కడైతే ఎక్స్ప్లోర్ చేయాలనో, ఎక్కడ ఏ ఏ లొకేషన్ అయితే ఎక్స్ప్లోర్ చేయాలనో ప్రతి ఒక్క స్టేట్లో ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లోర్ చేస్తా. ఏ ఒక్క లొకేషన్ కూడా మిస్ కానియను. బీహార్ కానీ జార్ఖండ్ కానీ, మన రీసెంట్గా జార్ఖండ్లో రేప్ అని మన బ్రాజిల్ వాళ్ళ నుంచి వాళ్ళు రేపు అది ఒకటి జరిగింది కదా, ఏడుగురు కలిసి ఏడుగురు అనుకుంటా, పాపం టూరిస్టు మన బైక్ మోటో వ్లాగర్స్ ఇద్దరు కపుల్స్ వస్తే జరిగింది. అట్లాంటి జార్ఖండ్ అట్లాంటి డేంజరస్ ఏరియాలలో కూడా ఏది మిస్ కాదు, ప్రతి ఒక్క లొకేషన్లో చేయబోతున్నాం. ఏ ఎట్లాంటి లొకేషన్ కూడా మిస్ కాదు, ప్రతి ఒక్కటి చేస్తాం మనం. మీ సపోర్ట్ నాకు ఉండాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ ఉంటే ఏమవుతుందంటే మనకు కూడా వీడియోస్ చేయాలనిపిస్తుంది, యాక్టివ్గా ఉంటుంది, చాలా బాగా ఉత్సాహం కూడా ఉంటుంది మీ సపోర్ట్ ఉంటే. అందుకే మీరు సపోర్ట్ చేస్తారని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే చాలా వీడియోస్ మన camping వ్యాన్లో camping చేసుకుంటూ ప్రతి ఒక్క లొకేషన్లో ఎక్కడంటే అక్కడ ఆక్కుంటూ ప్రతి ఒక్క డేంజరస్ ఏరియాలలో అడ్వెంచరస్గా మన బండి తీసుకెళ్తూ ప్రతి ఒక్కటి చేయబోతున్నాం. మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇంకా ఇంకోటి ఏంటంటే మనది ఈ స్పీకర్ వచ్చేసి అయితే ఆల్రెడీ పోయింది. మనం గుజరాత్ నుంచి వచ్చేటప్పుడే ఈ స్పీకర్ అయితే పోయింది, మొత్తం గర్ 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 అని అట్లా వస్తుంది. దీన్ని ఇప్పుడు ఊడబీకి ఇచ్చి ఊడబీకి మొత్తం ఊడబీకి పార్సల్ పంపించాలంట. పార్సల్ పంపిస్తే దీన్ని వాళ్ళు మళ్ళా జేబీఎల్ మనం వేయించిన జేబీఎల్ స్పీకర్ కంపెనీకి ఆడికి తీసుకుపోయి వ్యారంటీ ఉందంట. దాన్ని వ్యారంటీ మళ్ళీ కొత్త పీస్ తీసుకొని మళ్ళీ మనకు కొరియర్ చేస్తారంట. మనం ఇదంతా నాకు చాలా పెద్ద తలకాయ నొప్పి అనిపిస్తుంది. ఈ స్పీకర్లు ఇదంతా అసలు ఇక్కడనే వేయించుకుంటే అయిపోయేది, కానీ ఈ వైర్లన్నీ వేయడం ఇదంతా చేయడం మళ్ళీ వైర్లు వేయించుకున్నా అయిపోయేది. అసలు నాకు కొంచెం ఐడియా కూడా లేదు. ఇక ఈ వైర్లు వేయించుకొని యాంప్ అదొకటి ఇదొకటి ఎందుకులే అని అన్నీ ఒక కానీ వేయించిన. బడ్జెట్ కూడా నాకు కొద్దిగా ఎక్కువనే అనిపించింది. సరే పోనీ ఏదో చేయించడం అయిపోయింది. ఇది ఒక స్పీకర్ అయితే ఈరోజు ఊడబీకి పార్సల్ అయితే చేసేస్తా వాళ్ళ అడ్రస్కి. వాళ్ళ అడ్రస్కి పార్సల్ చేయగానే వాళ్ళు చూసుకొని అది చేసేస్తారు. ఇది మొత్తానికైతే మన వీడియో అయితే ఇక్కడితోనైతే ముగిస్తున్నా. మీరు నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్.